భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, అర్జున, నువ్వు క్షత్రియ దశలో ఉన్నావు కాబట్టి యుద్ధం చేయడం నీ కర్తవ్యం అని. ధ్యానం చేస్తున్నప్పుడు సాధకుడు 4 దశలు దాటిన తరువాతే సంపూర్ణ ధ్యాన ఫలితం పొందుతాడు. ధ్యాన సాధనలో అర్జునుడు క్షత్రియ దశకు చెందినవాడు. గురువు సహాయం లేకుండా జ్ఞానయోగ పద్ధతిలో సాధన చేసేవారికి తాము ఉన్న దశను స్పష్టంగా అర్థం చేసుకోవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జ్ఞానయోగి తనను తానే అర్థం చేసుకుంటూ ధ్యానంలో తనను తానే నడిపించుకోవలసి వస్తుంది. కానీ గురువు దగ్గరే ఉంటూ ధ్యానం చేసే నిష్కామ కర్మయోగికి ఈ 4 దశలను అర్థం చేసుకోవలసిన అవసరం లేదు. గురువే అన్నీ చూస్తూ నడిపిస్తాడు కాబట్టి. ధ్యానంలో ఏ దశలో ఉన్న వ్యక్తి ఏం చేయాలి అంటే, 1. శూద్ర దశలో మంచి గుణాల గురించి తెలుసుకోవాలి. 2. వైశ్య దశలో మంచి గుణాలను అలవాటు చేసుకోవాలి, ధ్యానం గురించి తెలుసుకోవాలి. 3. క్షత్రియ దశలో కళ్ళు మూసుకొని ఆలోచనలతో యుద్ధం చేస్తూ వాటిని వదిలించుకొని ధ్యాసను హృదయంలో నిలిపే ప్రయత్నం చేయాలి. 4. బ్రాహ్మణ దశలో ధ్యాసను హృదయంలో స్థిరంగా ఉంచడం చేయాలి. శూద్ర దశ నుండి వైశ్య దశ, క్షత్రియ దశల ద్వారా బ్రాహ్మణ దశలోకి ప్రవేశించి బ్రాహ్మణ దశ కూడా దాటిన తరువాతనే సంపూర్ణ ధ్యాన ఫలితం లభిస్తుంది. అర్జునుడు క్షత్రియుడు అంటే అతను పుట్టుకతో క్షత్రియుడు అని కాదు, ధ్యాన సాధనా సామర్థ్యంతో శూద్ర వైశ్య దశ దాటి క్షత్రియ దశలోకి ప్రవేశించిన వాడు అని అర్థం. క్షత్రియ దశలో ఒంటరిగా ఉంటూ ద్వితీయ మనసులోని ఆలోచనలతో కోరికలతో యుద్ధం చేస్తూ, అంటే ధ్యాసను వాటి నుంచి విడిపించుకుంటూ ధ్యాన సాధన చేయాలి. అంతేకాదు, క్షత్రియ దశలో ఉన్న ధ్యాన సాధకుడు రాజ్యానికి రాజుగా ఉండవలసిన లక్షణాలు కలిగి ఉంటాడు. అతను అవసరమైతే ధర్మరక్షణ కోసం, ప్రజలను శత్రువుల నుండి రక్షించడం కోసం బాహ్యమైన భౌతిక యుద్ధం కూడా చేయవలసి ఉంటుంది. అదే వ్యక్తి తర్వాత దశలో వానప్రస్థాశ్రమం తీసుకొని బ్రాహ్మణుడుగా మారవలసి ఉంటుంది. ధ్యానం చేయకముందు మనిషి తన ఆత్మశక్తి వేరు, విశ్వశక్తి వేరు అనుకుంటాడు. అలా విడివిడిగా ఉన్నాయి అనుకున్నటువంటి ఆ రెండు ఒకటే అని తెలియచేసే సాధనే యోగం. అదే శక్తి దృక్పథం. ఆత్మ ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు ద్వారా పదార్థంతో అంటే ప్రపంచంతో వ్యవహరిస్తూ పదార్థ దృక్పథాన్ని ఏర్పరచుకుంటుంది. అందువల్ల ఆత్మ తనను తాను శక్తిగా గుర్తించలేదు, అంటే శక్తి దృక్పథం ఏర్పడదు. నేను అంటే శరీరమే అనుకుంటాము. జ్ఞానయోగి తన స్థితిని తాను అర్థం చేసుకుంటూ తనపైనే ఆధారపడి ధ్యానం చేస్తూ వెళ్తాడు కాబట్టి తాను చేసే ధ్యానం యొక్క ఫలితాన్ని పరిశీలించాల్సి వస్తుంది, పరీక్షించవలసి వస్తుంది. ఫలితాన్ని ఆశించకుండా యోగం చేస్తాడు.
ఫలితం ఆశించడు నిజమే, కానీ ఫలితాన్ని పరీక్షించవలసి వస్తుంది, పరిశీలించవలసి వస్తుంది. ఎందుకంటే నేనే స్వయంగా కారు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అంతిమ ఫలితమైన గమ్యస్థానం చేరడం మీద దృష్టి పెట్టకున్నా, ఎదుట రోడ్డు చూడకుండా, విషయాలు తెలుసుకోకుండా డ్రైవ్ చేయలేను కదా. ఎప్పుడైతే అతను ధ్యాన ఫలితం చెక్ చేసి అది వచ్చిందని తెలిసినప్పుడు తర్వాత దశలో చేయవలసిన సాధన మొదలు పెడతాడు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.